Hi, hello, good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను అండ్ మీరందరూ కూడా సూపర్ సేబి సూపర్ ఉండాలని కోరుకుంటున్నాను. ముందుగా అందరికీ బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు అండి. అందరూ ఈ ఇయర్ బతుకమ్మ పండుగ చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నారని అనుకుంటున్నాము. నేను కూడా చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నానండి. సో ఇవాళ వీడియోలో మా బతుకమ్మ సంబరాలు ఎలా జరిగినాయి అన్నది మీతో షేర్ చేస్తాను. సో అందుకోసమే ఇక్కడ రెడీ అయిపోయాను అనమాట. ఈ శారీ రీసెంట్ గానే she needs లో తీసుకున్నాను, షేర్ చేశాను కదండి. ఆ శారీయే కట్టుకున్నా. దానికి నా దగ్గర ఉన్న వర్క్ బ్లౌజే కంప్లీట్ గా సెట్ అయింది పర్ఫెక్ట్ గా. సో అందుకని మంచిగా మ్యాచ్ అయింది, నేను వెంటనే కట్టేసుకున్నాను అనమాట. అండ్ జ్యువెలరీ అయితే నేను బేగం బజార్ వెళ్ళినప్పుడు తీసుకున్నాను, దీపక్ జ్యువెలర్స్ లో తీసుకున్నాను. అండ్ ఈ శారీ ప్రైస్ అయితే కేవలం 1070 అండి. అసలు ఆ ప్రైస్ కి ఏదో పట్టు చీర లాగా ఉందన్నమాట. Of course fancy sari, but I like it. So అందుకని అది కట్టేసుకున్నా. అండ్ పెద్ద జడ వేసుకోవడం అంటే నాకు చాలా ఇష్టము. మొన్న సాధనాకి వెళ్తున్నప్పుడు కూడా పెద్ద జడ వేసుకుందాం అనుకున్నా, కానీ అప్పుడు టైం కుదరలేదు. ఇంక ఈ రోజు గుర్తు పెట్టుకొని పెద్ద జడ వేసుకున్నా. బట్ పువ్వులు లేవు ఇంట్లో, సరే దారిలో వెళ్ళేటప్పుడు తీసుకుందాము అని అనుకున్నా. ఇన్ కేస్ పువ్వులు దొరకపోయినా ఒక జడబిళ్ళ అన్నా పెట్టుకుందాం అని ఇట్లా పెట్టుకుని రెడీ అయ్యా అనమాట. ఇలా ట్రెడిషనల్ గా రెడీ అయినప్పుడు ముఖాన కొంచెం కుంకుమ బొట్టు పెట్టుకుంటేనే ఆ లుక్ కంప్లీట్ అయినట్టు అనిపిస్తుంది కదండి. సో నా అలాగే బొట్టు పెట్టుకొని రెడీ అయిపోయాను. ఇంట్లో ఆల్రెడీ దీపం పెట్టేసుకున్నా అనమాట. ఎందుకంటే మార్నింగే బయలుదేరి వెళ్ళాలి. ఎందుకంటే మేము వెళ్తున్నాం ఇప్పుడు ఒక రిసార్ట్ కి. మేము అక్కడ రిసార్ట్ బుక్ చేసుకొని అక్కడ బతుకమ్మ ఆడడానికి వెళ్తున్నాము. అండ్ జ్యువెలరీ, జడ, శారీ, బ్లౌజ్ అంతా కూడా నాకు మంచిగా సెట్ అయినట్టు అనిపించింది. అండ్ వీణా వస్తుందన్నమాట నన్ను పిక్ చేసుకోవడానికి. వీణా వచ్చిన తర్వాత మేమంతా కలిసి అక్కడ రిసార్ట్ కి వెళ్ళబోతున్నాం. అక్కడ ఏం చేసాము ఏంటి అన్నది నెక్స్ట్ కంటిన్యూషన్ వచ్చేస్తుంది చూడండి. మొత్తం రెడీ అయ్యాక నాకు హిప్ బెల్ట్ కూడా పెట్టుకుంటే బాగుండు అని అనిపించింది. అండ్ నెక్లెస్ ఒక్కటే పెట్టుకున్నాను అనమాట, ఇంకా పెద్ద హారము అట్లాంటివి కాకుండా. హిప్ బెల్ట్ ఏంటంటే అక్కడికి వెళ్ళాక పెట్టుకుందాం, ఎందుకంటే కార్లో కూర్చోవాలి, లాంగ్ డిస్టెన్స్ కదా అని అవన్నీ ప్యాక్ చేసుకున్నాను. సో ఇక్కడ మేము రీచ్ అయిపోయాము సెలబ్రిటీ రిసార్ట్స్ కండి. ఇక్కడ హాల్ బుక్ చేసుకున్నాం అనమాట. అంటే లంచ్, హాల్ అంతా అక్కడే మార్నింగ్ నుంచి ఈవినింగ్ 5 వరకు బుక్ చేసుకున్నాము. సో అందుకని ఇక్కడ సెలబ్రిటీ రిసార్ట్స్కి వచ్చేసాము. అఫ్ కోర్స్ ఈ సెలబ్రిటీ రిసార్ట్స్ షామీర్పేటలో ఉందన్నమాట. Almost it took 1 hour మేము అక్కడికి రీచ్ అవ్వడానికి. బట్ మొత్తం అక్కడికి రీచ్ అయిన తర్వాత ఏంటంటే అంత బాగుంటుంది, మొత్తం చుట్టూ గ్రీనరీ ఉంటుంది, అంత చెట్లు అవి ఉండి ఎక్కువ పొల్యూషన్ ఉండదు, ఏ సౌండ్లు వినిపించవు, ఏదో వేరే ప్రపంచంలోకి వెళ్ళినట్టు అనిపిస్తుంది అనమాట. చాలా బాగుంటుంది చుట్టూ ఎన్వైర్న్మెంట్ అంతా కూడాను. ఇంతకు ముందు కూడా వచ్చాను, లాస్ట్ ఇయర్ కాదు బిఫోర్ లాస్ట్ ఇయర్ కూడా మేము బతుకమ్మ ఇక్కడే సెలబ్రేట్ చేసుకున్నాం అనమాట. సో అందుకని మళ్ళీ అక్కడే బుక్ చేసుకొని ఇక్కడికే వచ్చేసాము.
సో వచ్చేసాము ఇప్పుడు మనం సెలబ్రిటీ రిసార్ట్కి.
మొత్తం తెలుసుగా సెలబ్రిటీ రిసార్ట్ ఎలా ఉంటుందో, ఫుల్ గ్రీనరీ అంత బాగుంటుంది.
ఇక్కడ రకరకాల హాల్స్ అండ్ కాటేజెస్ రూమ్స్ అవన్నీ ఉంటాయి. మాకు అలాట్ చేసిన దగ్గరికి వెళ్ళిపోయామన్నమాట డైరెక్ట్ గా. అండ్ ఇక్కడ ఇదంతా హోస్ట్ చేసేది దీపక్ అనమాట. మన సాధనాలో కూడా దీపక్ బర్త్డే సెలబ్రేషన్స్ చేశాం కదండి, లంచ్ అంతా అరేంజ్ చేసి తనే అనమాట హోస్ట్. సో వచ్చిన వాళ్ళందరికీ బొట్టు పెట్టి పువ్వులు చల్లి ఆహ్వానించారు. ముందే వాళ్ళు వచ్చి అంతా రెడీ చేసి ఉంచారనమాట. అండ్ మేము అందరం అక్కడికి రీచ్ అయిన తర్వాత అందరం కలిసి బతుకమ్మని పేరుద్దాము అని అనుకున్నాము. సో అందుకని అందరూ ఫ్లవర్స్ అవన్నీ తీసుకొచ్చి బతుకమ్మ పేర్చడానికి కావాల్సినవన్నీ తెచ్చుకొని అందరూ అక్కడికి రీచ్ అయిన తర్వాత ఇంకా రౌండ్ గా కూర్చొని అందరం బతుకమ్మలు పేర్చడం స్టార్ట్ చేశాము. అందరూ కూడా వీళ్ళంతా వీణా కిట్టి ఫ్రెండ్స్ అన్నమాట. అందరూ చాలా చాలా ఫ్రెండ్లీగా ఉంటారు, చాలా యాక్టివ్ గా ఉంటారు. వాళ్ళందరినీ చూసి కలిసినప్పుడల్లా చాలా ఎనర్జెటిక్ గా అనిపిస్తూ ఉంటుంది అనమాట. నేను కూడా ఇంతకు ముందు వచ్చాను కాబట్టి నాకు కూడా అలాగా ఫ్రెండ్స్ అయ్యారు. సో బతుకమ్మలు అన్ని పేర్చిన తర్వాత మొత్తం ఫ్లవర్ డెకరేషన్ చేస్తున్నాం అనమాట. ఇక్కడ అంతా రౌండ్ గా అందరం కలిసి చేస్తే ఎలా ఉంటుందండి, it was like fun అనమాట. మంచిగా అసలు ఇలా చేద్దాం అలా చేద్దాం అని అనుకోని అసలు ఏం టైమే తెలియకుండా గడిచిపోతూ ఉంటుంది అనమాట. సో అందరం కబుర్లాడుకుంటూ నవ్వుకుంటూ జోకులు వేసుకుంటూ మంచిగా టైం స్పెండ్ చేస్తూ బతుకమ్మని పేర్చాము. అండ్ ఆ బతుకమ్మలన్నీ పెట్టడానికి ఇలా ఒక చిన్న ఫ్లవర్ డెకరేషన్ లాగా చేసామన్నమాట. రెడీ చేసినవన్నీ ఇక్కడ పెట్టి దీని చుట్టూ తిరుగుతూ బతుకమ్మ ఆడదాము అని చెప్పి ఆ మిగిలిన ఫ్లవర్స్ అన్నిటితో ఇలా ఒక ఫ్లవర్ రంగోలీ రెడీ చేసాము. ఇంకా బతుకమ్మలన్నీ పేర్చిన తర్వాత ఒక టేబుల్ పైన అక్కడ అమ్మవారిని పెట్టడానికి అంతా డెకరేషన్ చేసుకున్నాం అనమాట. అక్కడ దీపారాధన అది చేసేసి గౌరమ్మల్ని కూడా రెడీ చేసి అన్ని పెట్టుకొని బతుకమ్మలన్నీ తీసుకొచ్చి ఒక ఫ్లవర్ డెకరేషన్ చేసుకున్నాం కదా, అక్కడ పెట్టేసాం అనమాట. అండ్ కలర్ఫుల్ గా భలే పేర్చాము అని అనిపించింది. మాకు దొరికిన పువ్వులతోటే మేము పేర్చామండి. ఎందుకంటే అందరూ త్వరగా వెళ్ళాలి అన్న హడావిడిలో మాకు దొరికిన ఇవే అనమాట. చామంతులు, బంతులు, గులాబీలు ఇవే ఎక్కువ దొరికినాయి. ఇంకా అవే తీసుకొని వాటితోటే బతుకమ్మని పేర్చి డెకరేషన్లు అన్ని చేసాము.
సాలె చింతల పత్తి ఉయ్యాలో, పత్తి పత్తి ఉయ్యాలో.
ఇంకా అందరం కలిసి బతుకమ్మ ఆడడం స్టార్ట్ చేసామండి. అండ్ ఇందులో చాలా మంది పిల్లల పెళ్లిళ్ళు చేసిన వాళ్ళు ఉన్నారు, పెద్ద పిల్లలు ఉద్యోగాలు చేసే పిల్లలు వాళ్ళు ఉన్నారు, అమ్మమ్మలైన వాళ్ళు ఉన్నారు, నానమ్మలైన వాళ్ళు ఉన్నారు, అలా అంత పెద్దవాళ్ళు కూడా ఉన్నారు. బట్ ఎవ్వరూ కూడా తగ్గేదేలే అన్నట్టు ఉంటారండి. వాళ్ళ ఎనర్జీ లెవెల్స్ కి అయితే హ్యాట్స్ ఆఫ్ చెప్పొచ్చు అనమాట. వాళ్ళు మంచిగా పాటలు పాడతారు, డాన్స్లు వేస్తారు, చాలా యాక్టివ్ గా ఉంటారు, అన్నిట్లో భలే ఇంట్రెస్ట్ గా ఉంటారన్నమాట. అందరూ రకరకాల కాన్సెప్ట్స్ అనుకోడు కూడా, అంటే వాళ్ళ కిట్టి అందరూ కదా, సో రకరకాల థీమ్స్ పెట్టుకొని దానికి తగ్గట్టుగా రెడీ అయ్యి ఎక్కడైనా ఇలాగే బుక్ చేసుకొని మంచిగా అరేంజ్ చేసుకొని వెళ్తుంటారు. ఒక్కొక్కసారి టెంపుల్స్ కి వెళ్తూ ఉంటారు. అలా వాళ్ళ కిట్టి అసలు చాలా ఫన్ గా ఉంటుందన్నమాట. అందరూ కూడా భలే ఫ్రెండ్లీగా ఉంటారు, అందరూ డౌన్ టు ఎర్త్ ఉంటారు. మేము ఏదో పెద్దవాళ్ళం మీరు చిన్నవాళ్ళు అన్నట్టు అసలు డిస్క్రిమినేటింగ్ గా ఉండరు. అందరూ కూడా భలే కలిసిపోతారు, జోకులు వేసుకొని నవ్వుకొని ఆట పట్టిస్తుంటారు. అలాగే చాలా బాగుంటారు అన్నమాట. అసలు బోరింగ్ అనిపించదు. టైం అసలు ఎలా గడిచిపోయిందో తెలియకుండా ఫాస్ట్ గా గడిచిపోద్ది అనమాట వాళ్ళని కలిసిన ప్రతిసారి.
ఏ పండక్కైనా ముఖ్య ఉద్దేశం అందరూ కలిపి సంతోషంగా, ఆనందంగా, నవ్వుతూ సెలబ్రేట్ చేసుకోవడమే అని అనిపిస్తుందండి నాకు. సో అలా వీళ్ళందరితో కలిసి బతుకమ్మతో పేర్చి అందరితో కలిసి ఇలాగా మంచిగా ఆటలాడి పాటలు పాడి సెలబ్రేట్ చేసుకోవడం బాగా హ్యాపీగా అనిపించింది అనమాట. అండ్ అలాగే ఇలాగా మనం ఏం స్టెప్ వేయాలో తెలీదు అని అనుకుంటాం కదా, అలాంటప్పుడు ఇలా ఒక కొరియోగ్రాఫర్ అమ్మాయిని కూడా తీసుకొచ్చారు. మీకు వీడియోలో అక్కడక్కడ కనిపిస్తూ ఉంటుంది. బ్లాక్ కుర్తా వేసుకుందనమాట. తను ఏ స్టెప్ అయితే చేస్తుందో అందరం అదే స్టెప్ ఫాలో అయిపోతూ ఉన్నాం అనమాట. అలా ఎవరైనా చెప్పేవాళ్ళు ఉన్నారనుకోండి, మనకు కూడా ఈజీగా అనిపించేస్తూ ఉంటుంది కదా. అంటే ఇప్పుడు చాలా మటుకు ఫంక్షన్స్ లో, వాటిల్లో, పెళ్లిల్లో దాండియా అది ఆడడానికి ఇలాగా పెడుతున్నారు కూడా కొరియోగ్రఫీ ఎవరైనా చెప్పడానికి అమ్మాయిని. అలాగే కిట్టికి కూడా మంచిగా ఇలాగా అమ్మాయిని తీసుకొచ్చారు. సో అమ్మాయి ఎలా చెప్తే అలా మేము అందరం ఫాలో అయిపోతున్నాం అనమాట. సో అందుకని ఏ స్టెప్ వేయాలి, నువ్వు చెప్పు నువ్వు చెప్పు అని ఒకరినొకళ్ళు అనుకోకుండా, ఏ స్టెప్ వేయాలి అని ఆలోచించకుండా ఆ అమ్మాయి ఎలా చేస్తే అలాగా మేమంతా కూడా ఫాలో అయిపోయి మంచిగా చాలాసేపు బతుకమ్మ ఆడాము. ఇంకా తర్వాత డిఫరెంట్ డిఫరెంట్ సాంగ్స్ అవన్నీ పెట్టుకొని కూడా దానికి తగ్గట్టుగా కూడా డాన్స్లు అవి చేసుకున్నాం అనమాట. Actually it's a full day program అనమాట. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు hall, food, snacks, morning snacks, evening snacks, tea, coffees అన్ని కూడా అక్కడే బుక్ చేసుకున్నాం అనమాట. అంటే it's like a package అనమాట. అందరూ పర్ హెడ్ ఇంత అని చెప్పి వేసుకొని అరేంజ్ చేసుకున్నాం అనమాట. ఇలాగా బతుకమ్మ ఎస్పెషల్లీ లేడీస్ అందరం కలిపి హ్యాపీగా సెలబ్రేట్ చేసుకునే ఫెస్టివల్ కాబట్టి మేము అలాగే లేడీస్ అందరం కూడా చక్కగా తయారయ్యి అందరం హ్యాపీగా కలిసి డెకరేట్ చేసుకొని, అన్ని అరేంజ్మెంట్స్ చేసుకొని, అన్ని ప్రాపర్ గా ప్లాన్ చేసుకొని మంచిగా సంతోషంగా అందరం కూడా సెలబ్రేట్ చేసుకున్నాము. ఇంకా బతుకమ్మ ఆడిన తర్వాత దీపక్క బర్త్డే సెలబ్రేట్ చేస్తున్నాం అనమాట. యాక్చువల్లీ బర్త్డే అయిపోయింది, సాధనాలో బర్త్డే సెలబ్రేట్ చేసాము. అండ్ అక్కడ అందరికీ లంచ్ అది కూడా అరేంజ్ చేసింది. ఇప్పుడు కిట్టి వాళ్ళందరూ కలిపి ఒక చిన్న సెలబ్రేషన్ అనమాట. కేక్ అది తీసుకొచ్చి దీపక్క చేత అక్కడ కేక్ కటింగ్ అది చేయించారు. ఫ్రెండ్స్ అందరూ కలిపి ఇలా హ్యాపీగా ఒక మంచిగా సెలబ్రేట్ చేసుకోవడం, అందరూ కలిపి హ్యాపీగా నవ్వుకోవడం, మంచిగా టైం స్పెండ్ చేయడం, ఇంతకన్నా పెద్ద గిఫ్ట్ ఇంకొకటి అవసరం లేదు అని అనిపిస్తుంది ఎవరికైనా సరే. ఎస్పెషల్లీ మిడిల్ ఏజ్ దాటిన తర్వాత మనకంటూ కొంచెం టైం తీసుకునే టైం దొరుకుద్ది. అంటే చిన్న పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు మన పిల్లలు తప్ప వేరే ప్రపంచం ఉండదు. సో పిల్లలు పెద్దగా అయిన తర్వాత మనకంటూ కొంత టైం తీసుకోవాలి కదా. సో అట్లాంటి మైండ్ సెట్ తో ఉన్న వాళ్ళు అనమాట అందరూ. సో అందుకని అందరూ హ్యాపీగా టైం స్పెండ్ చేయడానికి ప్రిఫర్ చేస్తారు కాబట్టి అన్ని సెలబ్రేట్ చేసుకుంటారు మంచిగా హ్యాపీగా.
ఇంకా బర్త్డే సెలబ్రేషన్స్ అయిన తర్వాత ఒక చిన్న షార్ట్ బ్రేక్ తీసుకున్నాము ఫర్ హ్యావింగ్ స్నాక్స్. ఇంకా అప్పటి వరకు బతుకమ్మ ఆడేసాం కాబట్టి అక్కడే వాటర్ అవన్నీ కూడా అరేంజ్ చేశారు. అందులోనే బతుకమ్మల్ని వదిలామన్నమాట. అండ్ తర్వాత ఇంకా మేము మా డాన్స్ స్టార్ట్ చేసాము. ఇంకా అందరూ ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే తెలుస్తుంది, అందరూ ఒకేలాగా వేస్తున్నాం అనమాట స్టెప్స్. ఏదో ముందు నుంచి ప్రాక్టీస్ చేసుకొని ఒక పాటలు అనుకొని చేస్తే ఎలా చేస్తామో అలా చేస్తున్నాము. బట్ ఇది అప్పటికప్పుడు ఆన్ the spot చేస్తున్న డాన్స్ అన్నమాట. అసలు సాంగ్ సెలక్షన్స్ కూడా మావి కాదు, అక్కడ డీజే సాంగ్స్ పెడుతుంటే వాటికి తగ్గట్టుగా మేము డాన్స్ వేస్తున్నాం. బట్ అందరూ ఒకేలాంటి స్టెప్స్ వేస్తున్నాము అని అంటే ఎదురుగా డాన్స్ కొరియోగ్రాఫర్ అమ్మాయి ఉంది కదండి, తను డాన్స్ చేస్తుంది. ఆమెను చూసి మేము ఫాలో అయిపోతున్నాం అనమాట. సో ఆమె ఏం స్టెప్స్ అయితే చేస్తుందో అవి మేము వెంటనే క్యాచ్ చేసి ఇలాగా రకరకాలుగా స్టెప్స్ అవి వేస్తూ ఉన్నాము. అందరికీ కూడా డాన్స్ అంటే బాగా ఇంట్రెస్ట్. సో అందుకని అందరూ ఈజీగా స్టెప్స్ క్యాచ్ చేశారు. అండ్ అమ్మాయికి కూడా ఈజీ స్టెప్స్ చెప్పమని చెప్పామన్నమాట, సో that అందరూ వేసే విధంగా. సో అలాగ తను చేస్తూ ఉంటే తను చూసి మేము ఫాలో అయిపోయి చేసేస్తూ ఉన్నాము. ఇంకా డీజే ఏ పాటలు పెడితే వాటికి అలా చేసామన్నమాట. ఒక 2-3 సాంగ్స్ అయితే ఇలా అందరం కలిపి చేసాము. ఇంకా నాకు డాన్స్ అంటే ఎంత ఇష్టమో నేను సెపరేట్ గా చెప్పక్కర్లేదు కదండి. మన వ్లాగ్స్ రెగ్యులర్ గా ఫాలో అయ్యే వాళ్ళకి కానీ నా గురించి తెలిసిన వాళ్ళకి కానీ అందరికీ తెలుసు. ఆపండిరా దాన్ని, ఎవరైనా ఆపండిరా అనేంత వరకు కూడా నేను చేస్తూనే ఉంటాను అనమాట, ఎన్ని గంటలైనా. సో అలాగా మంచిగా రకరకాల పాటలు పెట్టుకొని మంచిగా డాన్స్ చేసుకున్నాం అందరం కలిసి. ఒక్కసారి ఫామ్ లోకి వచ్చిన తర్వాత ఇంకా మనం ఆగుతామా చెప్పండి? ఆ ఫ్లోలో అలా కొట్టుకెళ్ళిపోతూ ఉంటాం కదా, ఎవరు వస్తే వాళ్ళతో కలిసి డాన్స్ వేసేస్తూ ఉన్నాం అనమాట. ఇక్కడ మేము ముగ్గురం కలిసి చేస్తున్నాం కదా. ఇందులో ఎల్లో శారీ కట్టుకున్న తన పేరు సింధు, అంటే వీణ వాళ్ళ అన్నయ్య భార్య అనమాట, అంటే వదిన, వీణకి సొంత అన్న భార్య. సో సింధు కూడా వచ్చింది. సింధు, నేను అండ్ ఈ రెడ్ శారీ కట్టుకున్న ఆమె పేరు అను. ఆ అనుకైతే ఇంజనీరింగ్ చదివే కొడుకున్నాడండి. అస్సలు అలా అనిపించదు, చాలా ఎనర్జెటిక్ గా ఉంటుంది, చాలా యంగ్ గా ఉంటుంది. ఇంకా మేము ముగ్గురం కలిసి కూడా ఇక్కడ డాన్స్ చేస్తున్నాం. ఆబ్వియస్లీ ముగ్గురం ఒకటే స్టెప్లు వేస్తున్నాము అని అంటే ఎదురుగా కొరియోగ్రాఫర్ చేస్తుంది, ఆమెను చూసి మేము ఫాలో అయిపోతున్నాం అనమాట. ఇంకా మేము డాన్సులు చేస్తూనే ఉన్నాం, చేస్తూనే ఉన్నాము. పాట లాగో మా డాన్స్ లాగో కానీ టైం కూడా ఆగదు కదండి, అది కూడా వెళ్ళిపోతూ ఉందన్నమాట. ఇంక అప్పటికే లంచ్ టైం అయిపోతుంది అని ఇంక అందరము బ్రేక్ తీసుకుందాం ఇంకా చాలు అని అనుకున్నాం. ఎందుకంటే మాకు లంచ్ తర్వాత మళ్ళీ ఇంకొక ప్రోగ్రామ్ ఉందన్నమాట అక్కడే. సో అందుకని ఇంకా కొద్దిసేపు డాన్స్ వేసుకున్న తర్వాత అందరం లంచ్ చేసేసి ఆ తర్వాత ఆఫ్టర్నూన్ ప్రోగ్రామ్ కి రెడీ అవ్వాలి, మళ్ళీ అందరు కాస్ట్యూమ్ చేంజ్ అనమాట.
వీడియో ఇదిగోండి, ఫుల్ ఎగిరినాం. ముఖాలు చూడండి ఒక్కొక్కళ్ళు ఎట్లా అయిపోయినాయి. బాగా కష్టపడి డాన్స్ లేసాం. ఇప్పుడు మళ్ళీ బర్న్ చేసిన క్యాలరీస్ని మళ్ళీ రీస్టాక్ చేస్తున్నాం అనమాట. అంటే లంచ్ టైం. చలో లంచ్ చేసి మళ్ళీ బలంగా ఎగురుదాం. దాండియా.
So lunch చేసిన తర్వాత మళ్ళీ ప్రోగ్రామ్ ఉందన్నాను కదండి, అదేంటంటే దాండియా అనమాట. నవరాత్రికి మనం దాండియా కూడా ఆడతాం కాబట్టి అదే రోజు మేము దాండియా కూడా సెలబ్రేట్ చేసుకుందాం అనుకున్నాము. సో దానికి తగ్గట్టుగానే అందరూ ముందుగా ప్లాన్ చేసుకుని కాస్ట్యూమ్స్ కూడా తీసుకెళ్ళాం అనమాట. అందరూ డ్రెస్ చేంజ్ చేసేసుకొని దాండియాకి రెడీ అవ్వాలి. అది లంచ్ తర్వాత అనమాట. అదేం చేసాము, ఎలా రెడీ అయ్యాము, ఎలా సెలబ్రేట్ చేసుకున్నాం అన్నది రేపటి వీడియోలో చూసేద్దరు కానీ. That's it for today friends. See you all in another video. Till then take care and bye.